మీరు బ్లౌజెస్ ఇంకా డ్రెస్సెస్ కూడా స్టిచ్చింగ్ చేస్తారా అని అడుగుతున్నారండి. సో మేము బ్లౌజెస్, డ్రెస్సెస్, లెహెంగాస్, గాగ్రాస్ ఇలాంటివన్నీ కూడా స్టిచ్చింగ్ చేస్తామండి. అది కూడా విత్ నీట్ ఫినిషింగ్తో, ఫాస్ట్ డెలివరీతో చేస్తామన్నమాట. సో మా షాప్ అడ్రస్ వచ్చేసి సుజాత నగర్లో అండి. షాప్ నేమ్ వచ్చేసి Lavanya Embroidery and Ladies Tailoring అనమాట. సో ఎవరైనా కాంటాక్ట్ అవ్వాలనుకుంటే మన వాట్సాప్ నెంబర్ ద్వారా మీరైతే కాంటాక్ట్ అవ్వచ్చు. మీకు ఇంకా క్లియర్గా అడ్రస్ అనేది నేను షేర్ చేస్తాను అనమాట. సో ఇక్కడ ఈ బ్లౌజ్ చూడండి, శారీలో ఏ డిజైన్ అయితే ఉందో సేమ్ అదే ప్యాటర్న్తో మనం ఇలా బర్డ్స్ డిజైన్ వేసామండి. అసలు ఎంత కలర్ఫుల్గా ఉందో కదా. సో ఏంటంటే ఇలా వర్క్ వేయించుకోవాలంటే మాత్రం కొంచెం టైం అయితే పడుతుంది, కానీ బ్లౌజెస్ స్టిచ్చింగ్ కానివ్వండి, అలాగే డ్రెస్సెస్ కానివ్వండి, ఇలా ఎవరైనా స్టిచ్చింగ్ చేయించుకోవాలనుకుంటే మాత్రం మనకి ఏంటంటే 1 వీక్లో మనమైతే డెలివరీ చేసేస్తామన్నమాట విత్ నీట్ ఫినిషింగ్తో. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, శారీలో ఎలాంటి డిజైన్ ఉందో సేమ్ అదే మనం ఈ విధంగా డిజైన్ చేసామన్నమాట. సో మీరు కూడా ఇలాంటి డిజైన్స్ మన దగ్గర వేయించుకోవాలనుకుంటే, అలాగే స్టిచ్చింగ్ కూడా చేయించుకోవాలనుకుంటే మన వాట్సాప్ నెంబర్ ద్వారా మీరు ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.